భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని పంచుకోవడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. గతంలో ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి కొన్ని పరిస్థితులు, క్రైస్తవ్యం మీద విరుచుకుపడుతూ లలిత్ గాడు ఒక ఏం చేశాడంటే ఇంటర్వ్యూ చేశాడు. ఒక ఆమె ఏదో క్రైస్తవ్యం వల్ల చెడిపోయిందని లేదా క్రైస్తవులు ఆమెను ఇబ్బంది పెట్టారని కొంతమంది వ్యక్తుల్ని తీసుకొని వచ్చి వారి పేరుని ఖరాబ్ చేయాలనో లేకపోతే వారి మీద వ్యతిరేకతతోనో ఏదో మొత్తానికి ప్రోగ్రాం పెట్టి ఆవిడతో స్క్రిప్ట్ రాసిచ్చి చక్కగా మాట్లాడిచ్చాడు. అందులో కొన్ని వ్యక్తుల గురించి అంటే పర్వాలేదు, వ్యక్తుల దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే యావత్తు క్రిస్టియానిటీని కూడా బ్లేమ్ చేస్తూ లేదా తప్పు బట్టి క్రిస్టియానిటీని అసభ్యకరమైన మాటలు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా నేను రావాల్సి వచ్చింది. ఇప్పుడు ఒకవేళ వ్యక్తులు ఎవరైనా తప్పు చేస్తే వారి గురించి మాట్లాడండి, వారి మీద వీడియోలు చేసుకోండి, వారు మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, వారు మీరు మాట్లాడుకోవచ్చు, ఇందులో మాకు ఏ అభ్యంతరం లేదు. కానీ క్రైస్తవుల జోలికి బైబిల్ జోలికి వస్తే మాత్రము ఖచ్చితంగా మీ తాట తీయడానికి మేము సిద్ధంగా ఉంటామని అందుకే నేను రావడం జరిగింది. ప్రియ ప్రేక్షక వీక్షకులారా జాగ్రత్తగా వినండి. లల్లిగాడు, ఈ లలిత్ గాడు ఆమెను కూర్చోబెట్టి చక్కగా స్క్రిప్ట్ ఇచ్చి అక్కకి కొన్ని మాటలు మాట్లాడిచ్చాడు అన్నది చాలా వాస్తవం. ఇకపోతే యేసుక్రీస్తునందు ఎవడైనా తప్పు చేస్తే, క్రైస్తవుడిగా తప్పు చేస్తే అది సేవకుడైనా విశ్వాసైనా యేసుక్రీస్తు ఒక మాట అన్నాడు, వాని వాని క్రియలు చెప్పిన వానికి ప్రతిఫలం ఇస్తును, తీర్పు తీర్చేవాడిని నేను అని యేసుక్రీస్తు చాలా క్లియర్గా చెప్పాడు. ఇందులో ఏ డౌట్ లేదు, క్రైస్తవులందరికీ సంగతి తెలుసు. కాకపోతే అక్క అవాక్కులు చవాక్కులతో ఏం చేసిందంటే కొన్ని ప్రేలాపనలు, వ్యర్థ ప్రేలాపనలు ప్రేలుతూ క్రైస్తవ్యం యావత్తుకి కూడా కొంతమంది ఆమెకు నచ్చకపోతే వారి మీద మాట్లాడడం అనేది పక్కన పెడితే యావత్తు క్రిస్టియానిటీకి కూడా దీన్ని ఆపాదిస్తూ యేసుక్రీస్తు వరకు కూడా, బైబిల్ వరకు కూడా, బైబిల్లో ఉన్న సందర్భాల వరకు కూడా వెళ్ళిపోయి ఈ లలిత్ గడి చక్కగా స్క్రిప్ట్ ఇస్తే మాట్లాడేస్తూ ఉంటే వాడు బుర్ర ఊపుతాడా అని వస్తున్నాను రా నీ దగ్గరికి లలిత్గా, నీకు వస్తున్నాను. ఈ వీడియో తర్వాత మరి మా కేటబాబుని కూడా నీ మీదకి పంపుతాను ఖచ్చితంగా. కొద్ది రోజుల నుంచి నిన్ను విడిచిపెడుతున్నాను అనుకో, నిన్ను మాత్రం నీ వెనకాల ఉన్న ఈ ఎవడెవడైతే బంటిగాడు, ఈ కరుణాకర్ గాడు ఎవడెవడున్నాడు, వీళ్ళందరి తాట కూడా తీయడానికి సిద్ధంగానే ఉన్నాం. ఈ వెధవులకి బైబిల్ వచ్చా రాదా? ఎందుకు నేను ఇలా మాట్లాడుతున్నానంటే ఒకసారి వినండి. వీళ్ళకి ఎంత మర్యాద ఇచ్చినా యేసుక్రీస్తుని దూషిస్తున్నారు. మనుషులుగా వీరికి మర్యాద ఇచ్చినా మనం నమ్మిన ఆరాధ్య దైవమైన యేసుక్రీస్తుని తప్పుపడుతూ, బైబిల్ తప్పుపడుతూ, క్రైస్తవ్యాన్ని తప్పుపడుతూ, దుర్భాషలాడుతూ, అనకోడిని మాట్లాడుతూ కుయ్యకోడిని కోతలు కోస్తున్నారు. కాబట్టి వీరికి మర్యాద ఇస్తే మర్యాదకే మర్యాద ఇవ్వలేని వాళ్ళు మనం అవుతాం అన్నది నా ఉద్దేశం. కాబట్టి నేను ముందుకు వెళ్ళిపోతాను. ఫస్ట్ అక్క ఏమన్నది అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. అక్క అంటది ఫస్ట్ పాయింట్, అక్క అంటది క్రిస్టియానిటీ అన్నది పెద్ద ట్రాష్ అట. వినండి ఒకసారి,
నేనైతే ఒకటే చెప్తాను, క్రిస్టియానిటీ అన్నది ట్రాష్. అసలు యేసుక్రీస్తు అన్నవాడే లేడు.
విన్నారు కదా, క్రిస్టియానిటీ అంటే పెద్ద ట్రాష్ అట. ఏ విషయంలో ట్రాష్ అక్క?
ప్రపంచంలోనే మరి మనుషులందరిలో ఎక్కువ నమ్మినటువంటి ఆరాధ్య దైవం ఎవరైనా ఉంటే ప్రభువైన యేసుక్రీస్తు. అది ట్రాష్ ఎలాగవుతుంది అంటే ప్రపంచ దేశాల్లో ఉన్న వారందరూ నమ్మినటువంటి ఆరాధ్య దైవమైన యేసుక్రీస్తు వారు. ట్రాష్ అయితే ఇంతమంది నువ్వు ఒక్కదానివి నిన్ను ఇంటర్వ్యూ చేస్తున్న లలిత్ గాడి తెలివైన వాళ్ళ, మిగతా వాళ్ళందరూ ఎర్రోళ్ళు అంటావా? అంటే జ్ఞానం లేని వాళ్ళు అంటావా? బుద్ధి లేని వాళ్ళు అంటావా? ట్రాష్ ఎవరు నమ్మొద్దని అంటున్నావు కదా, నువ్వు నమ్మొద్దన్నా ఆయన నమ్మిన వారు వెంబడించిన వారు ఓ కోట్ల కొలది ఉన్నారు, నమ్ముతూనే ఉంటారు. నీలాంటి వాళ్ళు ఇక్కడ వచ్చి ట్రాష్ అన్నా లేదంటే మరొకటన్నా మరొకటన్నా ఇక్కడ వాడు పట్టించుకునే వాడే లేడని ఇందు మూలంగా మొదటి మాటకి నేను తెలియజేస్తూ రెండో దానికి నేను వెళ్తున్నాను. ఇక్కడ అక్కంటదంటే హిందూ గ్రంథాలలో నుండట బైబిల్ని మరి డైరెక్ట్గా కాపీ చేశారనో లేదా తర్జుమా చేశారనో, బైబిల్ అంటూ ఏమి లేదట. గ్రంథాలన్నీ కూడా హిందూ గ్రంథాలని కొన్ని గ్రంథాలని తెచ్చుకొని వాటన్నిటిని కూర్పు చేసి ఆ క్యారెక్టర్స్ అన్నిటిని కూడా రాసేసి ఏదో వాటన్నిటిని కూడా దగ్గర పేరు చేసినట్టుగా మాట్లాడుతూ ఈ యొక్క బైబిల్ని హెబ్రూ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసింది ఎవరో కాదు, బ్రాహ్మణులు. బ్రాహ్మణులు ఏం చేశారంటే వేదాలు చదివిన వారు ఆ వేదాల్లో ఉన్న సందర్భాల్లో కూడా బైబిల్లో కలగలిపేసి రాసేశారు. బైబిల్ కంటూ ఒక ప్రత్యేకత లేదు. బైబిల్లో మాటలన్నీ కూడా ఏవైనా కాపీ చేసుకుని అవతల గ్రంథాల్లో తెచ్చుకున్నవి అన్నట్టు మాట్లాడుతుంది. అక్క ఒకసారి చూడండి.
వాడే లేడు. వీళ్ళు ఏం చేశారంటే మన గ్రంథాల్లో నుంచి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని తీసుకొని ఏం చేశారంటే ఇవే ఫీచర్స్ ని తీసుకెళ్ళి ఆయన కంటగట్టేసి దేవుడు ఉన్నాడు, ఆయన నిజమైన దేవుడు అని అన్ని గ్రంథాల నుంచి గ్యాదర్ చేస్తున్నారు. అంటే వీళ్ళ దేవుడికి బైబిల్లో ఒకటేం లేదు, ఒక విషయం అన్నది కానీ ఒక ఫీచర్ అన్నది కానీ ఏం లేదు.
అదే.
ఆ గ్రంథం ఆ గ్రంథం ఆ గ్రంథం అన్నిట్లోంచి తీసుకొని బయటికి తీసుకొచ్చి మా దేవుడికి ఇది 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 నేను వీళ్ళే ఆపాదించుకుంటున్నారు తప్ప దేవుడికి ఏం లేదు. అండ్ ఇంకో వన్ మోర్ థింగ్ ఏంటంటే ఏదైతే ఈ బైబిల్ బుక్ ట్రాన్స్లేషన్ ఏదైతే హెబ్రీ నుంచి ట్రాన్స్లేట్ అయ్యిందో ఈ బైబిల్ ని కూడా ట్రాన్స్లేట్ చేసిన వాళ్ళు బ్రాహ్మిన్సే, వాళ్ళే ట్రాన్స్లేట్ చేశారు. ఇది అందరికీ తెలిసిన విషయం. ఈ ట్రాన్స్లేషన్ లో చేసింది ఏంటి అంటే ఆల్రెడీ వీళ్ళు వేదాలు చదివిన వాళ్ళు బ్రాహ్మిన్స్, ఆ వేదాల్లో ఏవేవైతే ఉన్నాయో వాటినే తీసుకొచ్చి ఇందులో చేశారు కానీ నిక్షిప్తపరిచారు కానీ ప్రత్యేకంగా బైబిల్లో ఏం చెప్పుకోవాల్సింది ఏం లేదు.
ఓకే.
బైబిలే కరెక్ట్ కాదు.
ఓకే.
చూసారు కదా, ఏంటిది అసలు అక్క ఏం మాట్లాడుతున్నావు? కనీసం ఉందా దిమాక్ నీకు? ఆడు ఎంత స్క్రిప్ట్ చెప్తే మాత్రం కొంచెం ఆలోచన ఉండాలి కదా. నీ గ్రంథాలు ఏవైతే ఉన్నాయో బైబిల్ తర్వాతే అవన్నీ కూడా మరి లిపి లేనిటువంటి దాన్ని ఏమంటారు, ఈ యొక్క లిపి లేనిటువంటి భాష ఏదైనా ఉంటే సాంస్క్రిట్. ఆ సాంస్క్రిట్ లిపి లేని భాషను తెచ్చుకుని వేరే అరువు తెచ్చుకున్నటువంటి అక్షరాలు వాటితో రాసుకున్నటువంటి గ్రంథాలు లేవు. మొదటి శతాబ్దంలో బైబిల్ పూర్తయింది. బైబిల్ ఏ గ్రంథాల నుంచి కాపీ కొట్టవలసిన అవసరం లేదు. బైబిల్ గ్రంథం నుంచి మిగతా గ్రంథాలు అనగా హిందూ గ్రంథాలు అనుకోవచ్చు, ఇతరత్ర గ్రంథాలు అనుకోవచ్చు, బైబిల్ నుంచి కాపీ కొట్టుకున్నారు అన్నది వాస్తవం. ఎందుకంటే మొదటి శతాబ్దం కాలంలోనే బైబిల్ పూర్తయిపోయింది. మీ గ్రంథాలు ఏవి కూడా మొదటి శతాబ్ద కాలంలో ఏ గ్రంథాలు సాంస్క్రిట్లో రాయబడి లేదు. చరిత్ర తెలుసుకో. ఎర్రిదల్లగాడేదో స్క్రిప్ట్ ఇచ్చేసాడని చదివేస్తే ముందున మాలాటోళ్ళ దగ్గర దొరికిపోయి ఎర్రిదాని అయిపోతావు. విన్నావా? నెక్స్ట్ వెళ్దామండి, అక్క ఏంటన్నదో చూద్దామండి.
మరి నేను చెప్తున్నారు అసలు క్రిస్టియానిటీలోకి మీరు ఎట్లా
నా ధర్మాన్ని నేను హిందూ ధర్మాన్ని నిలబెట్టుకోవాలనుకుంటున్నాను.
సూపర్.
ఆల్రెడీ మనకు ఒకటే మాట ఉంది, ధర్మం రక్షిత రక్షిత అని. ఏంటంటే నా ధర్మాన్ని నేను కాపాడితే ఖచ్చితంగా నా ధర్మం నన్ను కాపాడుతుంది, ఎప్పుడైనా నాకు అండగా నిలబడుతుంది అనేది ఒక్కదాన్ని నేను నమ్ముతున్నాను. దానికోసమే నేను ధ్వజమెత్తాను, దానికోసమే నేను పోరాటం చేస్తున్నాను.
అక్కన్న మాట మరొక మాట ఏంటంటే, హిందూ ధర్మాన్ని ఇవిడు రక్షిస్తుందట. ఎదురున్నాడు కూర్చున్నాడు ఎలాగెలాగ అంటాడు ఎర్రుడు. ధర్మో రక్షిత రక్షిత అట, ధర్మో రక్షిత రక్షిత అంట. అంటే ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుందట. ఇది ఎంత జోక్ అంటే, ఒక పోలీస్ ఆయన వచ్చి మన ముందు నించొని ఏమంటాడంటే, ఒకవేళ కానీ అలా అన్నాడే అనుకోండి, మీరు నేను రక్షక భటుడు పోలీస్ ఆయన అంటే, ఆ పోలీస్ ఆయన వచ్చి రక్షక భటుడైన నన్ను మీరు రక్షిస్తే నేను మిమ్మల్ని రక్షిస్తానని అన్నాడు అనుకో, ఎలాగుంటుంది? పోలీసుని మనం రక్షిస్తే పోలీసు మనల్ని రక్షిస్తాడట. ఇది బాగుందా? మనకి ఈ యొక్క దాన్ని ఏమంటారంటే జవాన్లు ఉంటారు ఈ భారతదేశాన్ని కాపాడుతున్నవారు. వారిని మనం కాపాడితే మనం వారిని మిమ్మల్ని మేము కాపాడుతామని అంటే ఆ మాటకు అర్థం ఉందా అసలు? వారే మనల్ని కాపాడుతారు. ఎందుకో తెలుసా? పోలీస్ అనే ఆయన కానీ లేకపోతే ఒక జవాన్ కానీ వారిని వారు కాపాడుకుంటూ దేశాన్ని కాపాడాలి. అది రక్షణ అంటే. ఇక ధర్మం అంటే ధర్మాన్ని ధర్మాన్ని రక్షించుకొని, ధర్మం ధర్మాన్ని రక్షించుకుంటూ ఎదుటోని రక్షించాలి. అది ధర్మం అంటే. రక్షక భటుడు అంటే తనను తను రక్షించుకుంటూ ఎదుటోని రక్షించాలి. ఇది రక్షక భటుడు యొక్క పూర్తి అర్థం. ధర్మం అంటే ధర్మాన్ని ధర్మం కాపాడుకొని ఎదుటివాడిని కాపాడగలగాలి. అది ధర్మం అంటే. మీరు ధర్మాన్ని కాపాడితే మీరు ధర్మరక్షకులు అంటే ఇది ఎంత కామెడీగా ఉందంటే, ఇదేమన్నా బిజినెస్ అనుకుంటున్నారా? ఇచ్చిపుచ్చుకోవడం అంటే నువ్వు నన్ను కాపాడితే నేను నిన్ను కాపాడుతాను, నువ్వు నాకు ఇస్తే నేను నీకు ఇస్తాను అనగానే ధర్మం అనగానే బిజినెస్ కాదక్క, ఏడు చాక్లెట్ బిస్కెట్ లాగా మాట్లాడుతున్నావు. చాలా వ్యంగ్యంగా అనిపించింది. ఒకసారి ఆలోచించండి. ఇంకొక విషయానికి మనం వెళ్దామండి. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే, క్రిస్టియానిటీ అన్నది దాన్ని ఏంటంటే ప్రాస్టిట్యూషన్కి వే అట. ఏదో ఒకటి ఏంటంటే ఒక పాతట విన్నారంటే ప్లాట్ఫామ్. ఏంటని మాట్లాడిందంటే క్రిస్టియానిటీ అన్నది ప్రాస్టిట్యూషన్ ఏదంటే అంటే వ్యభిచారం చేయడానికి ఒక ప్లాట్ఫామ్ అంట. అక్క నేను సూటుగా అడుగుతాను, ముందు అక్క ఏమన్నది ఆ మాట ఏనండి, నేను అడుగుతాను తర్వాత.
ఖచ్చితంగా నేను హిందువులకి అందరికీ చెప్పేది ఒకే ఒక మాట, ఎవ్వరు క్రిస్టియన్ గా కన్వర్ట్ అవ్వద్దు. ఎందుకంటే క్రిస్టియానిటీ అంతా కూడా అంత ట్రాష్. మళ్ళీ క్రిస్టియానిటీ ఒక ప్రాస్టిట్యూషన్ కి ఒక ప్లాట్ఫామ్, ఎవ్వరు నమ్మద్దు. మీరందరూ ఏదైతే నమ్ముతున్నారో ఇప్పుడు క్రిస్టియన్స్ నన్ను కాపాడుతుంది, ఎప్పుడైనా నాకు అండగా నిలబడుతుంది అనేది ఒక్కదాన్ని నేను నమ్ముతున్నాను. దానికోసమే నేను ధ్వజమెత్తాను, దానికోసమే నేను పోరాటం చేస్తున్నాను. ఖచ్చితంగా నేను హిందువులకి అందరికీ చెప్పేది ఒకే ఒక మాట, ఎవ్వరు క్రిస్టియన్ గా కన్వర్ట్ అవ్వద్దు. ఎందుకంటే క్రిస్టియానిటీ అంతా కూడా అంత ట్రాష్. మళ్ళీ క్రిస్టియానిటీ ఒక ప్రాస్టిట్యూషన్ కి ఒక ప్లాట్ఫామ్.
విన్నారు కదా, వ్యభిచారం అన్నది ఏంటట ఒక ప్లాట్ఫామ్ అట. ఎక్కడ? క్రిస్టియానిటీలో. నేను ఒక మాట అడుగుతాను, క్రిస్టియానిటీలో ఇన్ని రోజులు ఉన్నానని అన్నావు కదా, మరి వ్యభిచారం గురించి నీకే బాగా తెలిసి ఉండాలి. ఇంతకీ అందులో ఉండి బాగున్నావా చెడిపోయావు నువ్వు? ఈ ధర్మరక్షకుడు అన్న నీ ముందు కూర్చున్నటువంటి ఎవడైతే ఉన్నాడో ఈ లలిత్ గాడు, ఈడొక ఎక్స్ క్రిస్టియన్ అట. అలా బంటిగాడు, ఎలుగు బంటిగాడు, ఆడు ఎక్స్ క్రిస్టియన్ అంట. ఆడు తర్వాత ఎవడో, తర్వాత అమారా ప్రసాద్ గాడు, ఆడు ఎక్స్ క్రిస్టియన్ అంట. ఇంకొకడు ఉన్నాడు కరుణాకర్ గాడు, వాడు ఎక్స్ క్రిస్టియన్ అంట. ఎంతమంది ఎక్స్ క్రిస్టియన్లు మరి అందులో బతికారు కదా, వీళ్ళందరూ వ్యభిచారులు అయిపోయారు అక్క. వాళ్ళు అడుగు ఒకసారి ప్రశ్నించు.
మరి వాళ్ళ అమ్మలు ఇప్పటికీ కూడా కరుణాకర్ గారు వాళ్ళ అత్తగారు క్రిస్టియానిటీలోనే ఉన్నారు. మొన్న మొన్న ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. మరి వీళ్ళందరూ ఎందులో ఉన్నారో వాళ్ళు అడగమని చెప్పు, కొంచెం నువ్వు చెప్పు పోని. అంటే నువ్వు వచ్చావు కదా, కొంతకాలం వెళ్ళేసి వచ్చావు కదా, ఇప్పుడు నిన్నే అడుగుతున్నాను, ఇంతకీ నువ్వు అందులో వ్యభిచారిగా అయి వచ్చావా లేదా మామూలుగానే బయటకు వచ్చావు? నువ్వు చెప్పాలి మరి జనాలకి, నువ్వు చెప్పాలి. ఎందుకంటే క్రైస్తవ్యాన్ని అన్నావు కాబట్టి. క్రైస్తవ్యం అంటే ఏదో నువ్వు మాట్లాడేసినంత చిన్నది కాదు. ప్రపంచంలోనే నంబర్ 1గా ఉన్న క్రైస్తవ్యం మీద ఏమన్నావు అంటే, క్రైస్తవ్యం అన్నది ప్రాస్టిట్యూషన్కి ఏం చేసిందంటే ప్లాట్ఫామ్ అన్నావు. జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండక్క ఈ విషయంలో మాత్రం. ఎందుకు నేను చెప్తున్నానంటే, ఒకడి మీద అక్కసు ఉంటే వారి మీద తీర్చుకో, తప్పులేదు. లేదా నీకు అక్కడ స్క్రిప్ట్ ఇస్తే దాని ప్రకారం మాట్లాడు, అంతేగాని క్రైస్తవుల జోలికి వచ్చి క్రైస్తవ్యం వ్యభిచారం ఉంది అని ఇలాంటి పిచ్చి మాట్లాడేవాడికి అసలు వ్యభిచార మతం ఏదో నువ్వే అందులోకి వెళ్ళావు కదా, నువ్వు చదివితే అర్థం అవుతుంది నీకు, అర్థమైందా? నువ్వు అందులో ఉండి నిజంగా పరిపూర్ణురాలుగా లేదంటే పరిశుద్ధురాలుగా బయటకు వచ్చావా లేదా వ్యభిచారిగా బయటకు వచ్చావా అది ప్రజలకు తెలియజెప్పలేదు. నువ్వు ఇంటర్వ్యూలో అయితే ఆడు స్క్రిప్ట్ రాశాడు కానీ అడగడం మర్చిపోయాడేమో. నేను నేరాలు అలిగే అడగలేదేమో ప్రశ్న, ఓహో స్క్రిప్ట్ రాసావని మర్చిపోయి ఉంటావు నువ్వు. మరి నాకు దొరికేస్తావు కదరా నువ్వు, నేను అడుగుతాను కదా అది చెప్పాలి. మరొక విషయంలో మనం ముందుకు వెళ్దామండి. యేసుక్రీస్తు దేవుడని చెప్పేవాడు ఎవడున్నాడో ఆడి మాట నమ్మకాన్ని అంటుంది దేవుడే. వినండి ఏమన్నదో.
ఎవ్వరు నమ్మద్దు. మీరందరూ ఏదైతే నమ్ముతున్నారో, ఇప్పుడు క్రిస్టియన్స్ గా ఉన్న వాళ్ళందరూ కూడా నేను ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. మీరందరూ ఏదైతే ఇప్పుడు నమ్ముతూ ఏసే నిజమైన దేవుడు అని నమ్ముతున్నారో, అసలు మీకు ఎవరైతే ఈ మెసేజ్ ఇస్తున్నారో, ఏసే నిజమైన దేవుడు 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 అని మీకు ఎవరైతే చెప్తున్నారో, ఫస్ట్ వాళ్ళని అడగండి, వాళ్ళు దేవుడిని చూసారని అడగండి, వాళ్ళకి దేవుడు అని చెప్పాడని అడగండి, వాళ్ళ దగ్గర క్లారిటీ తీసుకోండి. వాళ్ళు చెప్పే ఇంకొక విషయం చెప్తాను మీకు క్లియర్ గా. ఇంత గ్రంథాలు ఇన్ని రాసాను నాకు ప్రత్యక్షతలు అని చెప్పుకుంటున్నా, రంజిత్ ఓఫేరు ఎప్పుడైనా దేవుని చూసాడా? మొత్తం క్లియర్ గా ఎప్పుడైనా చూసాడా? టాప్ టు బాటమ్
రంజిత్ ఓఫీర్ శిష్యులు అయితే అసలు రంజిత్ ఓఫీర్ దేవుడు అంటున్నారు కదండి. ఒక
అది వాళ్ళకి ఇదే ఆలోచన తప్ప వాళ్ళు ఎవరు ఆయన్ని నమ్మి వెళ్ళడం లేదు.
ఓకే.
నేనైతే దయచేసి అందరికైతే ఒక విషయం చెప్తాను సార్, ఎవ్వరు కూడా యేసు నిజమైన దేవుడు అని ఎవ్వరు నమ్మద్దు.
అక్కడ నేను చెప్తున్నాను, యేసుప్రభు నిజమైన దేవుడు, నన్ను స్వస్థపరిచిన దేవుడు. ఎక్స్ హిందువుగా నేను ఎక్స్ హిందువుని, గతంలో హిందువుగా ఉంటే నా బ్రతికేటో అగమ్య గోచరంగా ఉంటే వ్యసనాల పాలుబడి నా బ్రతుకు చెడిపోతూ ఉన్నప్పుడు నన్ను బాగు చేసింది యేసుక్రీస్తు మాట, నన్ను బాగు చేసింది యేసుక్రీస్తు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, నేను ప్రకటిస్తున్నాను. నన్ను అడగమన్నాడు కదా, అడగమని ఎవడు అడుగుతాడు? అడిగినోడు ఖచ్చితంగా సమాధానం చెప్తాను. విత్ లల్లి నిన్ను ఎవడైతే ఈ గల్లీ అథవా ఈ లల్లి గారు నిన్ను ఎవడైతే ఇంటర్వ్యూ చేసాడో వారితో సహా ఎవడైనా వారి యొక్క గురువులు ఎవడు అడిగినా నేను సమాధానం చెప్తాను. యేసు ప్రభు నిజమైన దేవుడని నేను ప్రకటిస్తున్నాను, ఇప్పటికీ చెప్తున్నాను, చెప్తూనే ఉంటాను. ఏమంటావు? ఇకపోతే అంటదక్క, యేసు ప్రభుని ఎవడైనా చూశాడో అడగండి, వారు దేవుణ్ణి చూశారేమో అని అంటుంది అక్క. విన్నారు కదా, ఇప్పుడు నేను అడుగుతున్నాను అక్క, నువ్వు ఎంతమంది దేవుళ్ళు చూసావు? 33,33,33,333 మందిలో ఎంతమందిని చూసావు నువ్వు? అది కాకుండా ఇంకా చాలామంది దేవుళ్ళు, కొండల మీద ఉన్న దేవుళ్ళు ఉన్నారు, బండల మీద దేవుళ్ళు ఉన్నారు, బండ కింద దేవుళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ ఎంతమందిని నువ్వు చూసావేటి? నీ ఎదురుగుండా అడిగా ప్రశ్న, అరే నువ్వు ఎంతమందిని చూసావు, నువ్వు ఆరాధ్య దేవుళ్ళు ఎంతమందిని చూసావు, నా లల్లి గారిని అడగవేమి అంటే స్క్రిప్టెడ్గా రాసుకుని అవతల వాళ్ళ మీద అలాంటి మాటలు నువ్వు విసిరెత్తుంటే నిన్ను మేము అడగమనుకోండి. ఇంతకీ మీరు ఎంతమంది దేవుళ్ళు చూశారు, ఎంతమంది ఉన్నారు కదా, ఎంతమంది మీకు దర్శనాలు ఇచ్చారు, ఎంతమందిని మీరు చూశారు చెప్పాలి. మరి ఈ విషయం కూడా యేసుక్రీస్తు గురించి అడిగితే చాలామంది సాక్ష్యాలు, వారి జీవితంలో యేసుక్రీస్తు సాక్షాత్కారాలు, ఆ యేసుక్రీస్తు చేసిన కార్యాలు ఎన్నో చూశారు. అందులో నేను ఒక్కడిని, చాలామంది ఉన్నారు. ఇకపోతే అక్క అంటది, గుడికి వెళ్తున్నాడు ఎవడైతే ఉంటాడో, గుడికి వెళ్తున్న వారు ఎవరైతే ఉంటారో, మరి ఆ చర్చికి వెళ్తున్న వారు అన్య జనాంగం, లేదంటే అన్యులు, లేదంటే హిందువులు ఎంతమంది వెళ్తున్నారు వాళ్ళంతా వెంటనే బాప్తీసం ఎందుకు తీసుకోవట్లేదని అడుగుతుంది. చూడండి జోకు.
ఏంటంటే స్వస్థతలు స్వస్థతలు అని చెప్తున్నారు చూసారా, ఏం లేదు. ఈ ఎవరైతే మన హిందూస్ ఎవరైతే బ్లైండ్ గా నమ్మేసి ఎవరైతే వెళ్తున్నారో ఒక 1 or 2 months ఏంటంటే నమ్మకంతో వెళ్ళి అక్కడ నించుంటున్నారు అంతే. ఆ నమ్మకం ఎప్పుడైతే మళ్ళీ అది ఏదైతే రోగం మళ్ళీ రిటర్న్ అవుతుంది చూసారా, వాళ్ళ బాడీలో మళ్ళీ అదే పెయిన్ మళ్ళీ అదే స్టార్ట్ అవ్వగానే ఆయన దేవుడు కాదని. మరి ఇట్లా అనుకున్నప్పుడు ఇప్పుడు హిందూస్ క్రిస్టియన్ చర్చెస్కి వెళ్తున్నారు కదా, వెళ్తున్నప్పుడు మరి చాలా మంది బాప్తిస్మం ఎందుకు తీసుకోవట్లేదు? నమ్మాలిగా మరి.
హ్మ్. అవును.
స్వస్థత చేశాడు వెళ్తున్నారు కదా చర్చ్కి, మరి చర్చికి వెళ్తున్నప్పుడు వెంటనే బాప్తిస్మం ఎందుకు తీసుకోవట్లేదు? విశ్వాసంతోనే కదా మీరు చర్చికి వెళ్తున్నారు, మరి ఎందుకు బాప్తిస్మం ఎందుకు తీసుకోలేకపోతున్నారు?
అవును. అవును.
అంటే మీకే నమ్మకం లేదు. ఏంటంటే ఆ దేవుడు నిజమో కాదో అని మీకే డైలమాలో ఉన్నారు వాళ్ళు, అంతే తప్ప దేవుడిని వాళ్ళే నమ్మట్లేదు. ఆహా స్వస్థత వచ్చింది మనకి, అంటే టెంపరీగా వచ్చింది అయిపోయింది, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ చూసుకుందాము, ఇదే ఆలోచన తప్ప వాళ్ళు ఎవరు ఆయన్ని నమ్మి వెళ్ళడం లేదు.
బాప్తీసం ఎవడైనా వెంటనే తీసుకుంటాడా? నువ్వే చెప్పావు.
విశ్వాసంతోనే కదా మీరు చర్చికి వెళ్తున్నారు, మరి విశ్వాసంతోనే కదా మీరు చర్చికి వెళ్తున్నారు, మరి విశ్వాసంతోనే కదా మీరు చర్చికి వెళ్తున్నారు.
అవును. అవును. అవును.
మరి
యేసుప్రభు ఏం చెప్పాడు? వినుట వల్ల విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గురించి మాట వల్ల కలుగును. వాడు చర్చికి వెళ్ళి కొంతకాలం నేర్చుకొని మంచేది చెడ్డేది, పరలోకం ఏంటి, పాతాళం ఏంటి, నా జీవితం ఏంటి నేర్చుకున్న తర్వాత వాడి పూర్ణ అంగీకారంతో మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం వాడు బాప్తీసం పొందాలి. నువ్వేటి వెళ్ళి బాప్తీసం తీసుకో అంటున్నావు? ఇప్పుడు చదువుకుంటారు, డిగ్రీ చదువుకుంటున్నారు. డిగ్రీ చదువుకుంటున్నాను అనగానే చదువుకున్నప్పుడు డిగ్రీకి సర్టిఫికేట్ ఇస్తారా? డిగ్రీ పూర్తిగా ఆ పరీక్షలన్నీ రాసిన తర్వాత పాస్ అయిన తర్వాత డిగ్రీ సర్టిఫికేట్ ఇస్తారు. నువ్వు చెప్పు, ఎర్రిదాల్లా మాట్లాడుతున్నావు. వెళ్ళిన వెంటనే ఏ పాస్టర్ బాప్తీసం ఎవ్వరు ఇవ్వకూడదు, బైబిల్ చెప్పలేదు అది. నమ్మి బాప్తీసం పొందాలి. ఎలాగా? రక్షణ అంటే తెలియాలి, పాపం అంటే తెలియాలి, పాప క్షమాపణ అంటే తెలియాలి. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత బాప్తీసం పొందుతారు. కానీ నువ్వు వెళ్ళి గుళ్ళోకి వెళ్ళా అంటేనే బాప్తీసం తీసేసుకోవాలని నువ్వెవరక్క దాన్ని చెప్పడానికి? వాడికి బుద్ధిహీనుడులే, స్క్రిప్ట్ రాసి ఇవ్వడం తప్ప వాడికి ఏం తెలియదు. ఏమంటే ఇంకో మాట ఏంటంటే, యేసు అనేవాడు లేడు అని మాట్లాడుతూ దేవుడు అనేవాడు లేడు, దేవుడు అనేవాడు ఉంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయని ఈవిడ అన్నది. అసలు ఏ దేవుడు లేడు అన్నదే ఆవిడ ఉద్దేశం నాకు తెలిసి. ఈ మధ్యలో లల్లి కూడా దూరం అంటాడు, యేసుక్రీస్తు లేడని సంగతి అనేకులకి కన్ఫర్మ్ అయిపోయిందని ఆడు మాట్లాడుతున్నాడు. ఒకసారి ఆవిడ అన్ని మాట ఏంటి, ఈడు చెప్తున్న సమాధానం ఏంటి ఒకసారి చూడండి.
అకార్డింగ్ టు my experience నేను చెప్తున్నా, నా ఎక్స్పీరియన్స్ బట్టి నిజంగా దేవుడు అన్నవాడే ఉంటే ఇన్ని ప్రాబ్లమ్స్ రావు.
అదండి. యేసు విషయంలో ఆల్రెడీ ఇప్పటికే చాలా మంది సమాజంలో ఉన్న వాళ్ళకి కొంత క్లారిటీ వచ్చిందండి. యేసు అనే వ్యక్తి అసలు పుట్టనే లేదు, ఆయనకి సంబంధించి ఎటువంటి చారిత్రక ఆధారాలు లేవని వచ్చింది.
అకార్డింగ్ టు my experience నేను చెప్తున్నా, నా ఎక్స్పీరియన్స్ బట్టి నిజంగా దేవుడు అన్నవాడే ఉంటే ఇన్ని ప్రాబ్లమ్స్ రావు.
అదండి. యేసు విషయంలో ఆల్రెడీ ఇప్పటికే చాలా మంది సమాజంలో ఉన్న వాళ్ళకి కొంత క్లారిటీ వచ్చిందండి. యేసు అనే వ్యక్తి అసలు పుట్టనే లేదు, ఆయనకి సంబంధించి ఎటువంటి చారిత్రక ఆధారాలు లేవని వచ్చింది.
విన్నారా? దేవుడు అనేవాడు ఉంటే ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి అని అడుగుతుంది ఆవిడ. అంటే ఆవిడకే క్లారిటీ లేదు, దేవుడు ఉన్నాడో లేడో తెలియదు. ఇంతకీ నువ్వు నాస్తికురాలుగా మాట్లాడుతున్నావు, ఏట్రా ఏం స్క్రిప్ట్ రాసావురా? ఏటి రాసింది ఏదో కరెక్ట్గా రాయాలి. మరి ఇన్ని కన్నాలు, ఇన్ని లొసుకులు, ఇన్ని లోపాలతోనే ఇంటర్వ్యూ చేస్తే దొరికిపోవా మాకు నువ్వు? ఆవిడ దేవుడు ఉంటే ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయని అడుగుతుంది. బాగుంది. ఈడంటాడు యేసు ప్రభువుని చాలామంది నమ్మట్లేదు, విశ్వసించట్లేదు అంటలేదు. ఎవడు నమ్మట్లేదురా? ఎవడు నమ్మట్లేదు? ఇదిగో ఇంటర్వ్యూలో కూర్చున్న మీలాటోళ్ళు ఎవడో నమ్మకపోతే నమ్మకపోవచ్చు, బాగా వినండి. నీలాటోడు ఆ ఇంటర్వ్యూలో కూర్చున్న అక్కలాంటి వాళ్ళు, లేదంటే ఇంకా చెత్త గ్యాంగ్, తొట్టి గ్యాంగ్ చాలామంది ఉన్నారు. మీలాటోళ్ళు యేసు ప్రభు నమ్మితే అంత, నమ్మకపోతే అంత. అసలు మీలాంటి నమ్మితే అంత, నమ్మకపోతే అంత. యేసు విలువ ఎక్కడికి పోలేదు. యేసు ఎప్పుడు యేసే. యేసు నిజమైన దేవుడు, యేసు సర్వోన్నతుడైన దేవుడు, యేసు సర్వాధికారి అయిన దేవుడు. ఇంకేం కావాలా? నీలాంటి నమ్మితే అంత, నమ్మకపోతే అంత. చివరి మాట ఒకటి చెప్తానండి, మీరు ఆశ్చర్యపోతారు, ముగిస్తాను నేను. యేసుప్రభు అన్నాడట, నా తండ్రి ఎవరు, నా తల్లి ఎవరు అని అడిగాడట. ఏటని అడిగాడు? వీళ్ళు నిజంగా బైబిల్ రాదు, వీళ్ళకి బైబిల్ తెలియదు అని నిరూపించడానికి ఒక సాక్ష్యాధారం మీ ముందు పెడుతున్నాను. ఈవిడ అంటదే, ఎవరు నా తండ్రి ఎవరు నా తల్లి అని అడిగాడట యేసుప్రభు. దీనికి స్క్రిప్ట్ రాసి ఇచ్చిన ఎర్రుడు ఇలా ఇలాగ అంటున్నాడు, ఆడే రాసి ఇచ్చాడు అది. అరే నీకు బైబిల్ తెలుసారా? కూర్చున్న ఆవిడకి బైబిల్ తెలుసా? ఇప్పుడు చెప్తాను, బాగా వినండి. ఆవిడ ఏమన్నది ముందు వినండి.
ఎంత ట్రాన్స్ అంటే సార్ అది ఎట్లా అంటే బైబిల్ అంటుంది నా తల్లి ఎవరు నా తండ్రి ఎవరు, నా తండ్రి చిత్తం చేయ వాళ్ళే నా తల్లిదండ్రి. ఎంత ట్రాన్స్ అంటే సార్ అది ఎట్లా అంటే బైబిల్ అంటుంది నా తల్లి ఎవరు నా తండ్రి ఎవరు, నా తండ్రి చిత్తం చేయ వాళ్ళే నా తల్లిదండ్రి. ఈ పట్టుకొని ఈ రోగ్స్ ఇట్లా పట్టుకొని ఈ డైలాగ్, ఇది ఒక్క దాన్ని ఏమంటారు వచనం, ఈ వచనాన్ని పట్టుకొని భార్యను చూడరు, అవసరం లేదు, భార్యని రోడ్డు మీద వదిలేస్తారు. టైం టు టైం భార్యకి ఇంట్లోకి ఏమైనా అవసరతలు ఉన్నాయా, తినే ఉన్నాయా, వాళ్ళ నీడ్స్ ఏమున్నాయి చూడరు, తల్లిదండ్రిని చూడరు. మనకి మన ధర్మం ఏం చెప్తుంది, తల్లిని మించిన దైవం లేదని మన ధర్మం చెప్తే తల్లిని తండ్రిని పట్టించుకోవద్దని ఒక వచనం, మళ్ళీ క్లాష్.
ఎగ్జాక్ట్లీ, వాళ్ళనే సన్మానించాలని చెప్పేసి మళ్ళీ
ఇంకోటి ఏంటి, మళ్ళీ ఇంకో దగ్గర సన్మానించాలి. బైబిలా లేకపోతే ఏంది సార్ అది?
చెప్తారు కదండి. వీళ్ళందరూ బైబిల్ అంటే రెండంచుల ఖడ్గం అని చెప్తారు, కానీ రెండు నాలుకల పాము అనే చెప్పాలి న్యాయంగా చెప్పాలంటే.
అంతే.
రెండంచుల ఖడ్గం అంటే ఒక వాక్యానికే రెండు రకాల కోణాలు ఉండాలి. కానీ ఇక్కడ ఒక వాక్యాన్ని విభేదిస్తూ ఇంకో వాక్యం ఉంటుంది. అలాంటప్పుడు అది రెండు నాలుకల ధోరణి అని చెప్పాలి.
అవునవును. ఎంత ట్రాన్స్ అంటే సార్ అది ఎట్లా అంటే బైబిల్ అంటుంది నా తల్లి ఎవరు నా తండ్రి ఎవరు, నా తండ్రి చిత్తం చేయ వాళ్ళే నా తల్లిదండ్రి.
విన్నారు కదా, చివరి వరకు విన్నారా? ఏమేం మాట్లాడారు? బైబిల్ అనేది పెద్ద ట్రాష్, రెండు నాలుకలకు సంబంధించింది బైబిల్. బైబిల్ గట్ట ఎలాగంటే పాములాగా రెండు నాలుకలు ఉన్నాయంటే రెండంచులు ఖడ్గం కాదని ఈడంటాడు. ఒక వచనమే అందులో రెండు అర్థాలు వచ్చేదిగా ఉంటేనే అది రెండంచుల ఖడ్గం అంట. ఒక దగ్గర ఒక మాట చెప్పి మరొక దగ్గర మరొక మాట చెప్పి ఆ విభేదిస్తున్నాయి ఇవన్నీ. కాబట్టి బైబిల్ అనేది అసలు నమ్మడానికి ఆస్కారం లేని పుస్తకం, రెండంచుల ఖడ్గం కాదు, రెండు నాలుకలు పాము అని ఈడ అంటున్నాడు. అరే లల్లిగా, ఇప్పుడు నీకు షాక్ అయిపోయి నిజాలు చెప్తాను. మీరిద్దరూ కూర్చుని స్క్రిప్ట్లో చాలా రాసుకోవాల్సిన మాటలు మర్చిపోయారు. ఎవరు నా తల్లి ఎవరు నా తండ్రిని యేసుప్రభు అసలు అనేయలేదు.
ఎంత ట్రాన్స్ అంటే సార్ అది ఎట్లా అంటే బైబిల్ అంటుంది నా తల్లి ఎవరు నా తండ్రి ఎవరు, నా తండ్రి చిత్తం చేయ వాళ్ళే నా తల్లి తండ్రి.
సువార్త 12 అధ్యాయం 47, 48 వచనాలు చూస్తే యేసుక్రీస్తు వారిని వెతుక్కుంటూ తల్లి వారి సోదరులు వస్తారు, తల్లి వారి తండ్రి రారు. ఎవరు నా తల్లి ఎవరు నా తండ్రి అని అనలేదు అక్కడ. ఎవరు నా తల్లి ఎవరు నా సోదరులు అన్నారు. ఎందుకంటే మరియమ్మ గారు యేసుక్రీస్తు వారి సువార్తకు వెళ్ళిపోతుంటే మరి దేవుడిచ్చిన గర్భఫలము మొదటి కుమారుడైన పరిశుద్ధాత్మ ప్రేరణతో పుట్టినటువంటి కుమారుడు దేవుడి చేత పుట్టింపబడిన వాళ్ళన్న సంగతి మరియమ్మకు తెలుసు. ఆయన అంటే చాలా ప్రేమ. ఆయన సువార్తకు వెళ్ళిపోతుంటే నా దగ్గరే ఉండాలనే అపారమైన ప్రేమ ఆవిడికి. మిగతా తమ్ముళ్ళని తీసుకెళ్ళి అన్న దగ్గర ఎక్కడున్నాడో చూస్తే సువార్త చేస్తూ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి పిలమని చెప్తే ఒకడు వస్తాడు, నీ తల్లి నీ సోదరులు వచ్చారంటే ఎవరు నా తల్లి ఎవరు నా సోదరులు, మీరందరూ నా సోదరులు అన్నాడు. ఎందుకన్నాడో తెలుసా? బాగా వినరా, నీలంటోడికి నాలంటోడికి మన కుటుంబమే మనకి ప్రపంచం, కానీ యేసు ప్రభుకి ప్రపంచమే కుటుంబం. అర్థమైంది లేదా? నీకు అర్థమై ఉంటుంది బాగా. నీలాంటోడికి నాలాంటోడికి నా భార్య నా బిడ్డలు అని అంటాం, కానీ ఆయనకి ప్రపంచమే కుటుంబం. ప్రపంచంలో ఉన్న తల్లులందరూ నా తల్లులే, ప్రపంచంలో ఉన్న సోదరులందరూ నా సోదరులు అనుకున్నారు. కానీ మరి అమ్మగారు వారి సోదరులు కూడా ఏమనుకున్నారంటే యేసుక్రీస్తు అంటే మా కుటుంబం అని అనుకుంటున్నారు. కానీ యేసు ప్రభు ఏమన్నాడంటే మరియా సోదరులే నా కుటుంబం కాదు, వారి కుటుంబమే ఒక కుటుంబం అనుకుంటే కాదు, ప్రపంచమే నా కుటుంబం అన్నాడు యేసు ప్రభు. ఎందుకంటే ప్రపంచం కోసం యేసు వచ్చాడు గనక, ప్రపంచాన్ని కాపాడడానికి వచ్చాడు గనక, నీకు నాకు చిన్న కుటుంబం ఉండొచ్చు, కానీ ప్రపంచమే యేసు కుటుంబం గనక ఆ మాట అన్నాడు. నీకు అర్థం కాదు. ఈవిడేమంటదంటే ఎవరన్నా తండ్రి, అక్కడ ఎవరన్నా తండ్రి ఎవరన్నా తల్లి అనలేదు, ఎవరన్నా సోదరులు ఎవరన్నా తల్లి అని మాట్లాడారు. ఇకపోతే రోడ్డు మీద భార్యను వదిలేస్తారట ఈవిడ చెప్తుంది.
ఎంత ట్రాన్స్ అంటే సార్ అది ఎట్లా అంటే బైబిల్ అంటుంది నా తల్లి ఎవరు నా తండ్రి ఎవరు, నా తండ్రి చిత్తం చేయ వాళ్ళే నా తల్లి తండ్రి. ఈ పట్టుకొని ఈ రోగ్స్ ఇట్లా పట్టుకొని ఈ డైలాగ్ ఇది ఒక్క దాన్ని ఏమంటారు వచనం, ఈ వచనాన్ని పట్టుకొని భార్యను చూడరు, అవసరం లేదు, భార్యని రోడ్డు మీద వదిలేస్తారు. టైం టు టైం భార్యకి ఇంట్లోకి ఏమైనా అవసరతలు ఉన్నాయా, తినే ఉన్నాయా, వాళ్ళ నీడ్స్ ఏమున్నాయి చూడరు. తల్లి
రోడ్డు మీద భార్యను వదిలేశారు. ఏ పాస్టర్ వదిలేశాడండి రోడ్డు మీద? రోడ్డు మీద భార్యలు వదిలే జాబితా పాస్టర్లో కనిపించదు. కానీ సాక్షాత్తు నీ శ్రీరాముడి తీసుకెళ్ళి ఎక్కడ వదిలేశాడమ్మా? ధర్మాన్ని రక్షించేతనన్నావు కదా, అడవుల్లో తీసుకెళ్ళి వదిలేశాడు నిండు గర్భిణిని. దానికి ఎవడ మాట్లాడు? రోడ్డు మీద కాదు అడవిలో వదిలేశాడు. ఏ పాస్టర్ రోడ్డు మీద వదిలేడు తీసుకెళ్ళి? ఇంకో గొప్ప సంగతి నీకు చెప్పనా, నువ్వు షాక్ అయిపోయే నిజాన్ని నీకు నేను చెప్తాను, బాగా విను. ఎవరన్నా ఏది బైబిల్లోని ఏడు చెప్పాడట?
నాకంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించొద్దని అన్నారు. తండ్రినైనా తల్లినైనా నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు ఎవరన్నా తల్లి ఎవరన్నా తండ్రి. ఈ మాటలు చెప్పుకొని రోగ్స్ అట, ఎవరో పాస్టర్లు రోగ్స్ ఈ మాటను పట్టుకుని భార్యని తల్లిదండ్రులు రోడ్డు మీద వదిలేస్తారట. తల్లిదండ్రులు సన్మానించమని వాక్యం ఉంది కానీ దాన్ని పాటించరట. నీకు చెప్పారు ఎవడైనా? ఎక్కడైనా తల్లే దైవం అట. బా ఏంటదట మన హిందూ ఆ యొక్క ధర్మం ఏం చెప్పిందంటే తల్లే నిజమైన దైవం అంట. అంటే మిగతా దైవాలన్నీ ఒట్టి దైవాలనేనా?
తల్లిదండ్రిని చూడరు. మనకి మన ధర్మం ఏం చెప్తుంది? తల్లిని మించిన దైవం లేదని మన ధర్మం చెప్తే.
అంతే కదా. నిజమైన దైవం ఎవరంటే తల్లి అని చెప్పారట. అంటే మిగతా ఈ యొక్క ఏమంటే ఈ గుళ్ళోని పూజించేవి లేదా చదువుకునేవి ఇవన్నీ కూడా ఉత్తుత్తి దైవాలు అనమాట. మరి తల్లే దైవం అని ధర్మం చెప్తున్నాడు పరశురాముడు. డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ తల్లి తలే నరికేశాడమ్మా. అమ్మా సోదరి, ధర్మాన్ని రక్షించడానికి వచ్చిన ధర్మరక్షకురాలా, స్క్రిప్ట్ని చాలా చక్కగా ఫాలో అయిపోతున్న ధర్మరక్షకురాలా, నీకు గ్రంథాలు తెలియకపోతే చదువుకోలేదా మాకు ఫోన్ చేసి చెప్తాను నేను. ఏమని ఉందో తెలుసా? పరశురాముడు వాళ్ళ తల్లినే నరికేశాడు. మరేం తల్లిని పూజించలేదు, ఎందుకు నరికేశాడు? మరి నువ్వు అది అడగమేమి ఎదుటున్నాడు ఎర్రోళ్ళ గిలగిలగా అంటే చెప్పరా మరి నీ యొక్క ధర్మంలోని ఏముందంటే వెళ్ళి పరశురాముడు తన తల్లి మెడ నరికేశాడు, మరి చెప్పవేరా ఎర్రంగలప్ప, ఏరా లల్లిగే, ఏది కూర్చొని నువ్వు రెండు రెండు పావుల ఏదంటున్నా, రెండు నాలుకలు పాము లాంటి ధోరణరా వాక్యం అంటే. మరి రెండు నాలుకలు పామును పూజిస్తావు గలరా? దానికి ఏమంటే ఆదిశేషుడని, నాగమ్మని, పావమ్మని, ఇంకేంటంటే బుల్లులు బుల్లులని, బుస్ బుస్ అని పూజిస్తావు గలరా రెండు నాలుకలు పాముని? నువ్వు చెప్పు, నువ్వు కాదని. బైబిల్ రెండు నాలుకలు పామా? ఒక జోక్ చెప్తాను మీకు, లాస్ట్ బట్ not least. కొన్ని పంచెస్ వాళ్ళకి వేసేసి కొన్ని నిజాలు మీకు చెప్పేసి నేను ముగిస్తాను, బాగా వినండి. మనం చదువుకున్నప్పుడు ఒక బిట్ పేపర్ మనకి ఇస్తారు. అందులో ఏముంటుందంటే తాజ్మహల్ డ్యాష్లో ఉండెను అంటే మనం ఎలాగ అర్థం చేసుకోవాలి? తాజ్మహల్ డ్యాష్లో ఉండెను అని అర్థం చేసుకోవాలా? ఇలా లలిత్ గడికి ఎలాగ అర్థం అవుతుంది అంటే తాజ్మహల్ డ్యాష్లో ఉండెను అని అనుకుంటాడు. ఒరే ఎర్రోడా, తాజ్మహల్ డ్యాష్లో ఉండినని చదవకూడదు. తాజ్మహల్ డ్యాష్ ఇచ్చారు, అందులో ఏమి నింపాలి, ఫిల్లింగ్ the blank అని మనం చదవాలి. అలా చదవకుండా తాజ్మహల్ డ్యాష్లో ఉందని చదివామనుకో దానికి అర్థం ఉందంటారా? తాజ్మహల్ డ్యాష్గా ఉంది, ఆ డ్యాష్ను మనం ఏమని నింపాలంటే ఆగ్రాలో ఉంది అని నింపాలి ఇది. కానీ ఇది చదువుకున్నప్పుడు తాజ్మహల్ డ్యాష్లో ఉందని చదివారనుకో ఇలా డ్యాష్ గలికి ఏం అర్థం అవుతుంది? అలాగే అర్థమవుతుంది. బైబిల్ అనేది ఒక గొప్ప పుస్తకం. ఇది ఒక సందర్భానుసారంగా రాయబడిన పుస్తకం. రే లలిగే, నువ్వు అనుకున్నట్టు ఎదురుగా కూర్చున్నటువంటి ఏదో గడగడ మాట్లాడిస్తూ నువ్వు స్క్రిప్ట్ ఇస్తే మాట్లాడినటువంటి ఆ యొక్క అక్క అనుకున్నట్టు బైబిల్ రాయబడలేదు. బైబిల్ బైబిల్గా ఉంది. బైబిల్ బైబిల్గా చదవాలి. సందర్భానుసారంగా చదవలేని మీలాంటి ఎర్రి వెంగ లప్పలకి బైబిల్ ఎందుకు అర్థం అవుతుందిరా? ఇలాగే ఉంటుంది తాజ్మహల్ డ్యాష్లో ఉన్నట్టుగా. నీ డ్యాష్ మాట్లాడితే ఇక్కడ కుదరదు, ఈ డ్యాష్ గలకి అర్థం కాకపోవచ్చులేండి. ఇకపోతే యేసుక్రీస్తు గురించి నేను మాట్లాడతాను. ఏమని అన్నాడంటే తల్లిని వదిలేశాడా? ఒరే ఎర్రోడా, బాగా వినక్కోయ్. ఆయన చనిపోతూ ఉన్నప్పుడు తల్లి వస్తే తల్లి బాధ్యతను శిష్యులకు అప్పగించాడు, రోడ్డు మీద వదిలేలేదక్క. ఇదిగో మీ తల్లి చూసుకోండి.
చనిపోతున్నప్పుడు వెళ్ళిపో అని అనలేదు. శిలువ మరణం దగ్గరికి ఆమె వచ్చినప్పుడు ఆమెను ఏమని చెప్పారంటే, ఇదిగో నీ బిడ్డలమ్మా, ఇదిగో ఇదిగో యోహాన్, ఇదిగో నా తల్లి నీ తల్లిగా బాధ్యత తీసుకొని బాధ్యత అప్పగించి శిలువ మరణానికి వెళ్ళిన మహనీయుడు యేసుక్రీస్తు. ఇంకేటన్నా భార్యల్ని వదిలేస్తారా రోడ్డు మీద? నిజంగా ఎవరైనా రోడ్డు మీద వదిలేసే జాబితా ఒకవేళ ఉందంటే మీ శ్రీరాముడు అని అంటావు కదా, సీతను తీసుకెళ్ళి అడవిలో వదిలేశాడు, నిండు గర్భిణీగా వదిలేశాడు. ఆ సంగతి చెప్పు మరి, చెప్పవేమి? ఇక పోతే ఒక విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా విను. ఏ పాస్టర్ వదిలేడు? ఏంటి బైబిల్ పట్టుకుని ఏమన్నాడు? రోడ్ల మీద వదిలేమని చెప్పి బైబిల్ చెప్పిందా? ఏం మాట్లాడుతున్నావు అక్క? సాక్షాత్ యేసుక్రీస్తు శిష్యుడైనటువంటి పేతురు గారు విశ్వాసురాలైన భార్యని వెంట పెట్టుకొని సువార్త పరిచర్యకు వెళ్ళాను అని బైబిల్లో రాయబడింది, చూసుకో. లేకపోతే నన్ను అడిగి చెప్తాను నీకు. విశ్వాసురాలైన భార్యని వెంట పెట్టుకుని భార్యతో కలిసి సేవ చేశాడని పేతురు గారి గురించి రాయబడి బైబిల్లో ఉంటే నువ్వు రోడ్డు మీద భార్యలను వదిలేశారు, యేసు ప్రభు తన తల్లిదండ్రులను వదిలేశాడు. ఈ కబుర్లు ఎందుకు, కథలు ఎందుకు చెప్తావు? తన తల్లిని యేసుక్రీస్తు వదలలేదు. తను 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 మరణమైనప్పుడు తన శిష్యులకు అప్పచెప్పాడు. పేతురు గారు తన భార్యను వదలలేదు. విశ్వాసురాలైన తన భార్య, తన అడుగుజాడల్లో నడుస్తున్న భార్య, భార్యాభర్తలు ఇద్దరూ కలిసి తన భార్యను వెంట పెట్టుకుని సువార్త పరిచర్యకు వెళ్ళాడు. తెలుసా నీకు? బైబిల్ నువ్వు ఏమి చదవలేదు, కించిత్ జ్ఞానం కూడా, ఇంగిత జ్ఞానం కూడా, కనీస జ్ఞానం కూడా, ఆవగింజంత జ్ఞానం కూడా లేకుండా మీరిద్దరూ కూర్చొని ఈ యొక్క కంప్ ఇంటర్వ్యూలు చేసి బైబిల్ తప్పుబట్టి క్రైస్తవ్యం వ్యభిచారం కలిగింది. నువ్వు మాట్లాడతావు వ్యభిచారం కోసం మాట్లాడతావా? ఇక ఒక విషయం చెప్తానక్క, చర్చిలోంచి బయటకు వచ్చాను అందరు రా అంటున్నావు కదా, మిగతా ఆడవాళ్ళందరూ అక్కడ ఉన్నారు కదా, మరి నీలోనే ఎందుకు ఇది కనపడ్డది? మిగతా వాళ్ళ ఆడవాళ్ళందరూ ఇది ఎందుకు రాలేదంటే ఇంతకీ తేడా నీలో ఉందా వాళ్ళలో ఉందా ఒకసారి నువ్వే ఆలోచించాలి. యేసుక్రీస్తు గురించి చివరి మాట చెప్తాను. యేసు ఏదన్నావు? క్రైస్తవ్యం అన్నావు, మళ్ళీ జ్ఞాపకం చేస్తాను. క్రైస్తవ్యం అంట ప్రాస్టిట్యూషన్కి ఏం చేసిందంటే ప్లాట్ఫామ్ అట. ప్లాట్ఫామా? బాగా చెప్తాను. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ, చదువుకో యోహాను సువార్త 8వ అధ్యాయంలో వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ దగ్గరికి రాళ్ళు పట్టుకొని వచ్చి ఆ స్త్రీ మీద రాళ్ళు వేద్దాం అనుకుంటున్నావు, నువ్వేం చెప్తావు అని అడిగితే తప్పు మీలో ఎవడు చేయలేదో ఆ స్త్రీ మీద రాయేయమన్నాడు. ఒక్కడేయకుండా బయటికి వెళ్ళిపోతే ఏం చెప్పాడు తెలుసా యేసుక్రీస్తు? ఇంకెప్పుడు తప్పు చేయక పాపము చేయక వెళ్ళు అని అన్నాడు. వ్యభిచారమే ఒకవేళ కానీ బైబిల్ ఒకవేళ కానీ ప్రోత్సహిస్తే ఏమని చెప్పాలంటే యేసుప్రభు వెళ్ళి వ్యభిచారం చేసుకొని బతకాల అని చెప్పాలి. అలా చెప్పలేదు. అక్కడ ఏమన్నాడంటే వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని ఏమన్నాడంటే తను చేసిన పాపం వ్యభిచారం అయితే ఆ పాపాన్ని వదిలేయమన్నాడు, ఆ వ్యభిచారాన్ని మానేయమన్నాడు. వ్యభిచారాన్ని వదిలేసి పాపాన్ని విడిచిపెట్టి ఇక నువ్వు పాపము చేయక సమాధానం గలదానివై వెళ్ళని చెప్పాడు. ఇప్పుడు చెప్పక ఏడంటావు? 10 కమాండ్మెంట్స్ ఉన్నాయి, అందులో ఏముందో తెలుసా? వ్యభిచారము చెయ్యకూడదు అని ఉంది. మరి బైబిల్ ఏం చెప్పావు నువ్వు? క్రైస్తవ్యం అనేది వ్యభిచారానికి ప్లాట్ఫామ్ ఇస్తుందా?
చెప్పు నువ్వు అసలు నీ మాట అనడానికి ఎంత గుండె దమ్ము ఉండాలి నీకు అసలు? నీ రాముడు చెప్పాడా వ్యభిచారం తప్పని? అంతవరకు ఎందుకు కృష్ణుడు చెప్పాడా వ్యభిచారం తప్పని? కానీ బైబిల్ చెప్పింది వ్యభిచారం తప్పని. వ్యభిచారం అందు పట్టబడిన స్త్రీని మరలా పాపము చేయకని యేసు చెప్పాడు. నీ రాముడు చెప్పగలిగాడా? నీ కృష్ణుడు చెప్పగలిగాడా? ఎవరు చెప్పగలిగారు? ఇదిగో ధైర్యంగా చెప్తున్నాను, నా యేసు చెప్పగలిగాడు. ఏంటో తెలుసా? వ్యభిచారం అనేది తప్పు, దాన్ని విడిచిపెట్టి పాపాన్ని విడిచిపెట్టి బ్రతుకు అన్నాడు వ్యభిచారం అందు పట్టబడిన స్త్రీని. బైబిల్లో ఎంత క్లారిటీగా ఎంత క్లియర్గా ఉంటే నువ్వు పనికి మాలు ఇంటర్వ్యూలు చేసేరా లల్లిపిత్తిగా ఏరా. మళ్ళీ చెప్తున్నాను, నీ తోలు తీయకపోతే నేను భారతీయ క్రైస్తవుడినే కాదు. నాటకాలు ఆడితే మిమ్మల్ని వదిలేస్తాం అనుకున్నావా? ఏంటి ఏమీ అనలేదు, సైలెన్స్గా ఉన్నాడు HONEYJOHNSON అనుకుంటున్నావా? నువ్వు క్రైస్తవుల జోలికి రాలేనంత వరకు వ్యక్తుల్ని ఎంతమంది నువ్వు అన్నా కాముగానే నిలబడతాను. కానీ క్రైస్తవుల జోలికి వచ్చి, క్రీస్తు జోలికి వచ్చి క్రైస్తవ్యాన్ని వ్యభిచార మతం అది ఇది అని అన్నావా? రెండు నాలుకల ధోరణి కాదు, నీ నాలుగు కోసి కారం పెట్టేస్తాను. జాగ్రత్త జాగ్రత్త. మీ అందరికీ చెప్తున్నాను, నీ వెనకాల ఉన్న ఎవడెవడైతే ఉన్నాడో అందరికీ జాగ్రత్త. స్టార్ట్ చేస్తాను మీ అందరికీ. క్యాట్ బాబుని కూడా రెడీ చేస్తున్నాను. ప్రేమైన వారులారా, ఈ దరిద్రుల మాటలు నమ్మకండి. మన మీద మనం నిందలు వేసుకునే పరిస్థితి తెచ్చుకోకండి. క్రీస్తు ఎప్పుడు పరిశుద్ధుడు, బైబిల్ ఎప్పుడు పరిశుద్ధమైంది. నిజాలు నిక్కచ్చిగా నిలకడ మీద తెలిస్తే ఓపిక పట్టండి. ఈ పరిశుద్ధ గ్రంథం అంటే ఏంటో తెలుసా? నిప్పిది. ఇలాంటి ఉప్పుగాళ్ళు ఒకవేళ అందులో ఉప్పు వేసినా పేలిపోతారు. ఇలాంటి తుప్పుగాళ్ళు ఎవడైనా ఉంటే కాలిపోతారు. ఇది పరిశుద్ధ గ్రంథం. ఈ ఉప్పుగాళ్ళు తుప్పుగాళ్ళు ఏంటో తేలిపోద్ది. ఉప్పు తుప్పు ఏంటో తేల్చేశాను నేను. ఈ పరిశుద్ధమైనటువంటి నిక్కచ్చైన ఈ వాక్యము నిప్పు. దేవుడు మీ అందరినీ దీవించిన గాక. మరొక అంశంతో కలుసుకుందాం. Thank you all.